ఈరోజు తిరుపతి చంద్రగిరి మధ్యలో ఉన్న చెర్లోపల్లి సర్కిల్లో ఒక నాన్ వెజ్ రెస్టారెంట్ ఓపెన్ చేశారండి. Near Hanuman temple, Cherlopalli circle దగ్గర హనుమాన్ టెంపుల్కి ఆపోజిట్లో. ఆ పేరు అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇందుకు మన combo offer 399 prawns biryani, prawns fry తీసుకున్నాము. క్వాంటిటీ కూడా చాలా చూడండి, చాలా క్వాంటిటీ ఇచ్చారు. బిర్యానీ కూడా ఒకరికి ఎక్కువ, ఇద్దరికి లిమిటెడ్ సరిపోతుంది. అందుకని మళ్ళీ రైతా ఇచ్చారు. స్మెల్ అయితే అదిరిపోతుంది, సూపర్గా ఉందండి. అలాగే కాంబో ఆఫర్ మనకు ఒక కూల్ డ్రింక్ కూడా ఇచ్చారు, Thums Up. So let us say Thums Up and have prawns biryani. Thank you.